గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన కొణిదెల గురించి, ఆమె బ్యాక్గ్రౌండ్ వివరాల గురించి తెలియని తెలుగోడంటూ ఎవరూ లేరు. దేశవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన అపోలో హాస్పిటల్స్ని స్థాపించిన ప్రతాప్ రెడ్డి కుమార్తె ఆమె. ప్రస్తుతం ఉపాసన అపోలో హాస్పిటల్స్కి చైర్మన్గా వ్యవహరిస్తుంది. సమర్థవంతంగా ఈ హాస్పిటల్స్ని రన్ చేయడమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు, అనాథాశ్రమాలను కూడా నడుపుతూ ఆదర్శ మహిళగా కొనసాగుతుంది. రీసెంట్గానే తెలంగాణ ప్రభుత్వం ఈమెని గుర్తించి తెలంగాణ స్పోర్ట్స్ హబ్కి చైర్మన్గా నియమించారు. ఒక పక్క భర్త సినీ రంగంలో అద్భుతమైన విజయాలు సాధిస్తూ తెలుగు సినిమా గర్వపడే స్థాయికి తీసుకెళ్తుంటే, మరోపక్క ఉపాసన కూడా ఇలా ఎన్నో అద్భుతమైన విజయాలను సాధిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన బ్రాండ్ని ఏర్పాటు చేసుకుంది. ఇదంతా పక్కన పెడితే ఉపాసనకి కుటుంబం ద్వారా వచ్చే ఆస్తులు త్వరలోనే ఆమె చేతుల్లోకి రాబోతోంది. ఈ ఆస్తుల విలువ అక్షరాల 77 వేల కోట్ల రూపాయలట. ఇది సాధారణమైన విషయం కాదు. 77 వేల కోట్ల రూపాయలు అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన ఏడాది బడ్జెట్ కంటే ఎక్కువ అన్నమాట. దేశంలోని అత్యంత సంపన్నులలో ఒకరు ఆమె. ఇంత ఆస్తికి అధిపతి అయిన ఆమెలో ఇసుమంత గర్వం కూడా కనిపించకపోవడం విశేషం. ఒక సాధారణ మహిళలాగానే ఆమె నడుచుకుంటూ ఉంటుంది. ఈమెను చూసి నేటి తరం ఆడపిల్లలు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. రామ్ చరణ్ జీవితాన్ని కూడా ఉపాసన రాకముందు, ఉపాసన వచ్చిన తర్వాత అని విభజించవచ్చు. అప్పట్లో రామ్ చరణ్ మంచి ఫైర్ బ్రాండ్గా ఉండేవాడు. ఎవరైనా ఏదైనా మెగా ఫ్యామిలీపై కామెంట్ చేస్తే ఇచ్చి పారేసేవాడు. రామ్ చరణ్లో ఉన్న ఆ ఫైర్ ఉపాసనని పెళ్లి చేసుకున్న తర్వాత పోయింది. దీనిని అభిమానులు కూడా గమనించారు. పెళ్లి తర్వాత రామ్ చరణ్ రొమాంటిక్ సన్నివేశాల్లో కూడా నటించడం చాలా వరకు తగ్గించేశాడు. గోవిందుడు అందరివాడేలే చిత్రంలో రొమాన్స్ డోస్ కాస్త అప్పట్లో ఎక్కువైంది. ఆ సమయంలో ఉపాసన కాస్త ఫైర్ అయ్యింది అనే టాక్లో కూడా ఉండేది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఆమెకు వస్తున్న ఈ 77 వేల కోట్ల ఆస్తికి భవిష్యత్తులో వారసురాలు క్లీంకారా అనే విషయం అందరికీ తెలిసిందే. ఆ పాప ఎన్ని జన్మల పుణ్యం చేసుకుందో ఆమె కడుపులో పుట్టింది. దేనికైనా రాసిపెట్టి ఉండాలని పెద్దలు ఊరికే అనరు అంటూ సోషల్ మీడియా.